నిజంగా నీ నెంబర్ దొరకకపోయినా, నువ్వు నాతో మాట్లాడకపోయినా నేను ఏమని చేసుకునేదాన్ని. పోలీసు వాళ్ళు కూడా చెప్పారు, మమ్మీ ఒకతే కదరా, ఎవరు లేరు కదా మమ్మీకి అని చెప్పి కాలు మొక్కితే కూడా నాకు వద్దు, అవి అస్సలు వద్దు నాకు. ఇప్పుడు నాకు పని ఏం లేకపోతే నేను నా ఒళ్ళు అమ్ముకొని వాడిని చేయను. నాకు ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలు, నేను ఇప్పుడు ఏం చేస్తా చెప్పు? ఎవడైనా చేసుకోపో అంటాడు.
ఏడవకు ఏడవకక్క. ఇక మీ అమ్మ వాళ్ళు మీ అత్తమ్మ వాళ్ళు ఎవ్వలేరు, ఎవ్వరు.
ఎవ్వరు లేరు నాకు, ఎవ్వరు నాకంటూ ఉన్నది నా కొడుకు ఒక్కడే. అన్ని అబద్ధాలు చెప్పుకుంటా, మా ఊరు అది, మా ఊరు ఇది, నాకు చెల్లెలు అక్కడ ఇక్కడ ఉంటారు, అందరితో అబద్ధాలే చెప్పుకుంటా నేను. ఎవరితో మాట్లాడాలంటే ఏమో ఆమెతోటి ఏం పని, ఈయనతోటి ఏం పని అని చూసేటోళ్ళు. బయట జైల్లో కలిసిపోయినా నేను.
Hello guys, welcome back to Shalini vlog. మేము సబ్స్క్రైబర్స్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నాం కదా, ఇది మా థర్డ్ ఇల్లు. సో ఆమె ఎంత నైట్ మాట్లాడినా ఎట్లా మాట్లాడిందంటే, ఇప్పుడు ఎందుకు చె ఆ తినబోయే ముంగట రుచి ఎందుకు అంటారు కదా, చూడబోయే ముందు ఎందుకులే కానీ. ఇంకో ఈరోజు ఫెస్టివల్ కూడా మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. మీరు అందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా బాగుండాలి. సో వీడియో మొత్తం వెళ్ళేది మొత్తం జర్నీ పెట్టలేం కాబట్టి షార్ట్ కట్లో పెడుతున్నాం, ఓకేనా? వీడియో తీసుకున్నాం.
అసలు అనుకోలేదు నేను అస్సలు అనుకోలేదు సార్.
ఎందుకు
అస్సలు అనుకోలేదు నువ్వు వస్తావని నాకే
అనుకోలేదా? సరే అనుకోలేదంటే అసలు అక్క ఏడవకు ఏడవకు అక్క ముందు
ఊరికే పోయి చెప్తే నీకేం జరిగిందో అని. నాకు కొడుకున్నాడు కానీ నాతో లేడు.
ఏడవకు ఏడవకు ఇంట్లో మాట్లాడతా. సో నా సబ్స్క్రైబర్స్ ఇంటికి రావడం చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే వాళ్ళ ప్రేమని లైవ్లో పొందుతున్నా కదా నేను. సో
నేనైతే అస్సలు అనుకోలే.
ఇంకా వాళ్ళ ఇల్లు బాగుంది.
ఇల్లు బాగుంది, అదృష్టం బాగాలేదు అస్సలు.
అట్లా అనొద్దక్క, అదృష్టం కూడా బాగానే ఉంది.
నిజంగా నీ నెంబర్ దొరకకపోయినా, నువ్వు నాతో మాట్లాడకపోయినా నేను ఏమని చేసుకునేదాన్ని.
అందుకేం చేసుకున్న దాన్ని
చూడు వాడు ఎదవ ఎంత పెద్దగా ఉండు.
మీ కొడుకా?
చిన్నప్పటి నుంచి రోడ్డు పడి చదివించాడు.
ఏడవకు, పోనీ నన్ను అనుకో బిడ్డలాగా ఏడవకు. ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు మీ కొడుకు. ఏ ఓలేమో లవ్ మ్యారేజా?
అప్పుడే గంజాయి తాగి మందు తాగి
గంజాయి తాగి మందు తాగి. ఏడవకు ఏడవకు, నువ్వు ఇట్లా ఏడిస్తే ఎట్లుంటుంది అక్క? ఏడవకు,
వీడియో కాల్ చేస్తే మొన్న తిడుతుడు, నువ్వు బజార్ దానివే, ఫోన్ చేయకు నువ్వు.
కూసో కూసో, ఆడ కూసో. ఎందుకక్క?
ఇంటి కిరాయి సరిపోవట్లే నాకు, వచ్చేదే పదిహేను వేలు జీతం, దీని కిరాయి పద్నాలుగు వేలు. మంచి జాబ్ చేసిండు, ఇవన్నీ కొన్నాడు మంచోడు. అసలు ఆరు నెలల నుంచి సంవత్సరం నుంచి ఏమైందేమో మళ్ళీ దొంగతనం చేసిండు. అక్కడ పోయి కమ్మలు తాకట్టు పెట్టి కట్టి ఇడిపించుకొచ్చిన తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిండు. కొండ పిఎస్కి పిలిపించారు, సినిమాలు చూపించారు, ఏమేమో అయ్యి యాక్సిడెంట్ అయితే నేను అన్న ఇట్లా చేయకు నాన్న, మనకి ఎవరు లేరు, నాకు నువ్వు నీకు నేను ఎవరు లేరు అంటే సరే మమ్మీ అన్నాడు. నాకు తెలిసిన వాళ్ళ దగ్గర మాట్లాడి టాటా క్యాబ్ టూ వీలర్ బండ్లు అది ఉంటుందిగా, అలా జాబ్ పెట్టిస్తే పద్దెనిమిది వేలు ఇస్తుండే వాళ్ళు. మంచిగా ఒక నెల ఫ్రిడ్జ్ కొన్నాడు, సోఫా సెట్లు, వానికో మంచం నాకు ఫస్ట్ రెండు రూమ్లు అక్కడ రేకుల రూమ్లో. వద్దు మమ్మీ మనం మంచిగా ఉందామని ఇక్కడికి తీసుకొచ్చిండు. ఇక్కడ వచ్చి రెండు సంవత్సరాలు ఉన్నాడు. వాడు తాగుడు మానలే, నేను నమ్మిన మానేయండి గంజాయికి అలవాటు అయ్యిండు. పని చేసే కాడ అరవై వేలు తీసుకొని వెళ్ళిపోయిండు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు కూడా చెప్పారు, మమ్మీ ఒకతే కదరా, ఎవరు లేరు కదా మమ్మీకి అని చెప్తే కాలు మొక్కితే కూడా నాకు వద్దు, అవి అస్సలు వద్దు నాకు అని అని ఎంత మంచిగా ఊహించుకున్నా తెలుసా, నా కొడుకున్నాడు నాకని. కంప్లైంట్ కూడా ఇచ్చిన నేను. పట్టుకొచ్చిర్రు యాదగిరిగుట్ట నుంచి. కాలేజ్ అప్పుడు ఒక అమ్మాయిని లవ్ చేస్తే అమ్మాయి ఈడిట చేస్తున్నా వేరే వాడిని పెళ్లి చేసుకొని పోయింది. ఈడ తాగకపోతే మంచిగా ఉండి నేను మాట్లాడి చేస్తా కదా, నీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని అంటారు. ఇప్పుడు ఈ నాలుగు నెలల కిరాయి ఏం చేసినా కమ్మలు గుట్టాలు కాళ్ళ గొలుసులు యాభై వేలకు తాకట్టు పెట్టి కిరాయి కట్టిన. ఇప్పుడు మళ్ళీ ఈ నెల నాకు ఇబ్బంది, ఇల్లు ఏడ దొరకట్లే, ఒక్కదాన్ని ఉండాలంటే ఎవరికైనా చెప్పుకుంటే పరుగు పోతుందని నా కొడుకు బెంగళూరులో ఉన్నాడని చెప్తున్నా. ఒక్కదాన్ని ఉన్నా అంటే నా ఎవరు వస్తారో తెలియదు, ఒక్కదాన్ని అని అబద్ధాలతో బతుకుతున్నా.
అవును
అబద్ధాలు చెప్పి
పో, నాకు ఇప్పటి నుంచి నేను ఉన్నా. నువ్వు నన్ను కొడుకని అనుకో, చెల్లెనని అనుకో, బిడ్డనని అనుకో, వాళ్ళని అనుకో.
నాకు నిజం చెప్తున్నా, నా నేను ఆ రోజు అసలు ఊరేసుకోవాలనుకున్నా, నువ్వు నంబర్ పెట్టినావు, నాకు నమ్మకం ఉంది వస్తుంది వస్తావని.
ఏడవకక్క
నాకు పుట్టగానే అమ్మ పోయింది, పెరగగానే అయ్య పోయిండు, మొగుడు నా కొడుకు చిన్నప్పుడు చచ్చిపోయాడు.
అక్క, ఏడవకక్క.
వాడు చిన్నగా ఉన్నప్పుడు నాకు పని ఏం లేకపోతే నేను నా ఒళ్ళు అమ్ముకొని వాడిని దేవుని.
ఇప్పటి నుంచి నీకు నేను ఉంటా. కొడుకు నన్ను బిడ్డ అనుకో, లేకపోతే కొడుకు అనుకో, చెల్లెలు అనుకో, ఎవ్వరు అనుకున్నా సరే ప్రతి పండగకు వస్తా నేను. అర్థమవుతుందా?
నాకు అనిపిస్తుంది నేను ఏం పాపం చేసిన దేవుడు నన్ను ఇట్లా చేసిండు. కానీ ఇదంతా చూస్తే ఈమెకేం తక్కువ అన్నట్టే ఉంటుంది.
అవును.
నాకు మనశ్శాంతి లేదు, సంతోషం లేదు. ఉన్న ఒక కొడుకు ఇట్లా. మొన్న ఇగో వీడియో కాల్ మాట్లాడుతూ నేను స్క్రీన్ షాట్ తీసుకున్నా. చూడు వాడు వాడు అవతారం తాగి నాకు జ్వరం వచ్చి బీపీలో అయింది. ఇగో ఇట్లా తయారైండు, గంజాయి గింజాయి తాగి ఇట్లా ఇట్లా ఉండేటోడు. నా దగ్గర ఉన్నప్పుడు ఇట్లా ఉండేటోడు. చూడు, ఎవరు నువ్వు, ఎవడు కావాలి నీకు, నాకెందుకు ఫోన్ చేస్తున్నావే, ఎవడన్నా పంపించాలా నీ దగ్గరికి? ఒకప్పుడు చేసిన, నాకు డ్యూటీ దొరకనప్పుడు చేయలే అంటలేను, తప్పే చేసిన. కానీ నాకు అప్పుడు తెలియదు, భర్త లేడు, ఎవ్వరు లేరు, ఎట్లా బతకాలి నాకు తెలియదు. నేను తప్పే చేసినా కానీ మున్సిపల్ డ్యూటీ ఎక్కినాక అన్నీ మానేసిన. అవి మనసులో పెట్టుకొని ఇప్పుడు అంటున్నాడు. నేను వాడి ముందు ఒప్పుకున్నాను, మనకు ఆ పరిస్థితి వేరు నాన్న. అప్పుడు ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను కదా. అస్సలు ఇంత కాలు మోకిన గుడిపల్లి పిఎస్లోనే ఎస్ఐ కూడా అన్నాడు, మీ మమ్మీకి heart problem, heart heart stroke కూడా వచ్చింది నాకు, మీ మమ్మీకి హార్ట్ ప్రాబ్లం ఉందిరా, ఎల్లురా, మీ మమ్మీని ఏం చేసినా నీకోసమే కదా అంటే, వద్దు సార్, ఆమె లైఫ్ ఆమెది, నా లైఫ్ నాది, పోనీ ఎవరైనా పెళ్లి చేసుకొని పోయినా హ్యాపీగా ఉన్నాడు అనుకుంటా, ఇట్లా తాగి ఆగమవుతుండు, నేను ఎవరి కోసం బతకాలి? నాకు చేతనైన కాడికి చేస్తూనే ఉంటా. ఒక్కరోజు కూడా నేను లీవ్ పెట్టా డ్యూటీకి, ఎందుకంటే సరిపోదు, ఇంటికి కిరాయి కట్టడానికి, తిండికి సరిపోదు. నీకు మస్తు మంది ఉన్నారులే, నీకు ఎవరన్నా ఇస్తారు, నేను లేకపోతే ఏంది, నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు.
అక్క ఏడవకక్క,
అబద్ధం చెప్తున్నా నేను అందరితో, నా కొడుకు జాబ్ చేస్తుండు బెంగళూరులో ఉన్నాడని.
ఏడవకక్క.
నాకు అంతకుముందు కూడా నాకు డ్యూటీ కాడ ఒక సూపర్వైజర్ వెంట పడితే నేను ప్రగతి భవన్ పోయినా పెట్రోల్ తీసుకొని, అప్పుడు నాకు అక్కడ పోయినాక న్యాయం జరిగింది. నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళని మార్చిర్రు. నాకు ఎందుకు ఇన్ని కష్టాలు, నేను ఎవ్వరు జోలిపోను, నన్ను కనీసం ఎవరు పలకరియరు. ఇప్పుడైతే డ్యూటీకి పోతా వస్తా, వండు తింటా తింటా, లేకపోతే లేదు, ఇదే నాకు బతుకు. నా పరిస్థితి నాకు అప్పుడు వచ్చింది హార్ట్ అటాక్, ఇప్పుడు రావట్లేదు.
అవన్నీ పెట్టుకోకక్క. ఇప్పుడు ఎందుకు రావట్లేదు అంటే నువ్వు నీ కొడుకు నీకు మారి నీ దగ్గరకు వస్తాడు. అమ్మా,
నువ్వు తీసుకోపో తల్లి, నంబర్ ఇస్తాను మార్చు వాడిని ఎట్లాగైనా ఎట్లాగైనా.
నేను నేను మాట్లాడతా నేను మాట్లాడతా అక్క. నేను నీ కొడుకుని మార్ మాట్లాడతా మాట్లాడి ఏం
వాడు ఎట్లా అయిపోతుండు తాగి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ పదివేలు ఇరవై వేలు ఇవ్వాలంటే ఒక అమ్మాయి కాలేజ్ అమ్మాయి, ఆ అమ్మాయి నిన్న ఫోన్ చేసింది అని అమ్మాయి, ఆంటీ నా దగ్గర ఇరవై వేలు తీసుకున్నాడు, నువ్వు ఎట్లా ఇచ్చినావు అమ్మ నన్ను అడగకుండా అంటే ఏమైనా అవసరం ఉందని ఇచ్చినా ఇప్పుడు నా ఫోన్ బ్లాక్ చేసిండు అని అంటుంది ఆ పిల్ల.
ఆ, ఆ.
అట్లా అందరిని అడుక్కుంటున్నాడు, తాగుతున్నాడు.
మీ కొడుకుని నేను మాట్లాడతా నేను మాట్లాడతా నేను పోలీస్ వాళ్ళ హెల్ప్ కూడా కొంచెం తీసుకొని నేను మారుద్దాం అనుకో ఆంటీ. ఒకవేళ ఏం కాదు నీ కొడుకు నువ్వు
నేను చేసిన తప్పు కూడా వాడు ముందు ఒప్పుకోను, అసలు ఏ తల్లి ఒప్పుకోదు.
తప్పు అనేది లైఫ్లో ప్రతి ఒక్కరు చేస్తారమ్మా. ఇప్పుడు
అది ఇంకోటి నాకు కావాలని కాదు నేను చేసింది. వాడు చిన్న పిల్లగాడు, నాకు ఎవరు లేరు, నేను బతికే పరిస్థితి. నాకు మళ్ళీ డ్యూటీ వచ్చినాక చచ్చిపోయిండు ఆయన పసకలు వచ్చి.
మీ హస్బెండ్ ఏమైంది? ఆ.
వాళ్ళు నన్ను దగ్గర తీయలే, మీది వేరే క్యాస్ట్ మాది వేరే క్యాస్ట్ అయినా నా కొడుకే చచ్చిపోయిండు నువ్వు ఎందుకు అన్నారు వాళ్ళు నన్ను. సర్లే అని నేను పట్టుకొని హైదరాబాద్కి వచ్చిన. ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో నేను చేసింది మిస్టేక్స్. నేను నేను డ్యూటీ ఎక్కి నాకు ఎలాంటి తప్పులు చేయలేదు. నువ్వు ఇప్పుడు
తప్పు అన్నప్పుడు అందరి లైఫ్లో అందరు చేస్తారు. తప్పు చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే కింద కామెంట్ పెట్టండి, నేను తప్పు చేయలేను అని చెప్పి. ప్రతి ఒక్కరు ఏదో ఒక తప్పు, చిన్నది పెద్దది అని కాకుండా ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు అక్క. నీ కొడుకు నీ కొడుకుని మారుద్దాం మనం, లేకపోతే కు- ఇప్పుడు ఒక
నాకు చాలా కానీ వాడు తాగకపోతే మంచోడు ఉండే, మా అలవాటు ఎట్లా అయిందో ఏమో.
ఉమ్,
వాడికి నా నేను తప్పుడు మనిషిని, నేను తప్పు చేసినా అనాలి ఉంటే అప్పుడే అంటాడు కదా, అప్పుడే వెళ్ళిపోతాడు కదా ఇంట్లోకి వెళ్ళి.
ఉమ్,
నాకు చదువు ఇష్టం లేదంటే చదివించినావు అంటాడు, నన్ను హాస్టల్లో వేసినావు అంటాడు.
ఉమ్,
నేను పొద్దున్న లేసి డ్యూటీకి వెళ్తా కదా, ఇంట్లో చేసేటోళ్ళు ఉంటారని హాస్టల్లో వేసిన. నాకు నాకు ప్రైవేట్లో చదివించేది లేదు, నాకు జీతం మూడు వేలు అమ్మ ఫస్ట్.
ఉమ్, ఉమ్,
ఆ మూడు వేలు ఏం ఫీజు కట్టానని హాస్టల్లో వేస్తే నీకు ప్రేమ లేదు నా మీద, నన్ను హాస్టల్లో వేసినావు. హాస్టల్లో వేసిన వాళ్ళందరూ ప్రేమ ఉండదా?
ఉమ్.
డబ్బు డబ్బు ఉన్నోళ్ళు కూడా దూరం దూరం పంపిస్తారు, వాళ్ళకి ప్రేమ లేనట్ట.
అవును అవును.
నీకు ప్రేమ లేదు. నాకు ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలు, నేను ఇప్పుడు ఏం చేస్తా చెప్పు, ఎవడైనా చేసుకోపో అంటాడు.
ఏడవకు ఏడవకక్క.
పక్కన వాళ్ళతో కూడా చెప్పుకోలేను, అబద్ధాలతో బతుకుతున్నా. ఈ ఆరు నెలల నుంచి మొత్తం అబద్ధాలే నేను చెప్పేది అందరికీ. నిజం చెప్తలేను ఎవరికి, ఏం చెప్తే ఏంది ఎలా తీసుకుంటారో అని ఎవ్వరికి నిజం చెప్తలేను, అన్నీ అబద్ధాలే.
ఉమ్,
నాకు కనీసం పని దగ్గర కూడా విలువ ఇయ్యరు.
ఉమ్.
ఇట్లా చేసిండు నా కొడుకు అంటే.
వద్దు, ఎవ్వరికి ఏం చెప్పకు. ఒకవేళ నేను నీ కొడుకుని మార్వడానికి ట్రై చేస్తా అక్క. ఒకవేళ నీ కొడుకు మారవకపోతే నేనున్నా, చూసేటోళ్ళు ఉన్నారు, లేకపోతే నా ఫ్యామిలీ దగ్గరికి రా, మా ఇంటికి రా, మా అమ్మ ఉంటుంది, మా చెల్లి ఉంటుంది, మేము పిల్లలం కామక్క.
వాడు నన్ను చూడకున్నా పర్లేదు, నా దగ్గర రాకున్నా పర్లేదు, వాడన్నా మంచిగా ఉంటే చాలు మారి.
సరే, నే- మేము మీకు నీ కొడుకుని ఎట్లనో ఒక అట్లా మారుస్తాం సరేనక్క. ఏం టెన్షన్ పెడకు, మారుద్దాం. ఎంతో మందిని మా- మార్చినాం, మీ కొడుకు కూడా మారుతాడు, మారుద్దాం.
నాకైతే నిజంగా చచ్చిపోవాలనే ఉండే. నీ నెంబర్ దొరికింది, కొంచెం ఊపు వచ్చింది నాకు. నేను చదువుకోలేదు, నాకు ఏం మెసేజ్ పెట్టాలంటే కూడా రాదు.
ఏడవకక్క,
నువ్వేమైనా ఇంగ్లీష్లో పెడితే ఎవరినన్నా అడిగి చెప్పి తెలుసుకుంటే ఎట్లా అని నాకు రాదు, అందుకే వాయిస్ మెసేజ్ పెడుతున్నా.
ఏడవకక్క,
నాకు కనీసం బ్యాంకుకి వెళ్ళి జీతం తేవాలంటే కూడా తెలియదు నాకు. నాకు ఇంత ఇంత రెంట్లో పడేసిపోయిండు. నాకు వచ్చేది పదిహేను వేలు, నేను పద్నాలుగు వేలు రెంట్ కట్టి వెయ్యి రూపాయలతో ఎట్లా బతకాలి? ఎవరిని అడగలేను. ఇప్పుడు దాకా నేను ఎవరిని అడగలే, ఎవరి దగ్గర రూపాయి తీసుకోలే. అంత ఇదిగా బతికినా. ఇంకోటి ఇదంతా చూస్తే నమ్మరు ఎవరు అసలు నా దగ్గర ఏం లేదంటే.
ఏడవకక్క, ఏడవకు. నేను నేను నా దగ్గర ఉన్న ఏరియాలో మంచిగా పెట్టిస్తా. నీ కొడుకుని కూడా మారుద్దాము. మళ్ళీ అక్క వాళ్ళ కొడుకు వచ్చిన
నాకు డ్యూటీ ఇక్కడ దూరం పోవాలంటే డ్యూటీ ఇక్కడ
ఓ డ్యూటీ కన్నా
ఐదు గంటలకే సైడ్ మీద ఉండాలి. రోడ్డు ఊడుస్తాం కదా.
ఎంత వస్తుంది అక్క జాబ్ అమౌంట్ శాలరీ?
పదిహేను వేలు, అది పద్నాలుగు వేలు
పదిహేను వేలు. ఈ రూమ్ రెంట్ ఎంత? మరి ఇంక వెయ్యి రూపాయలలో ఏం బతుకుతావు అక్క?
అదే అవుతుంది. ఇప్పుడు నాకు ఈడు ఉన్నప్పుడు నా కొడుకు పద్దెనిమిది వేలు వస్తుండే కదా, అట్లా పదివే పదివేలు చిట్టి కట్టుకుంటూ సరిపోతుండే. ఇక కిరాయి కట్టుకొని పదివేలు చిట్టి కట్టుకొని సరిపోతుండే. ఇప్పుడు నాలుగు నెలల నుంచి చిట్టి కూడా ఆపేసిన, చిట్టి కడతలేను రెండు నెలల నుంచి. నాలుగు నెలల నుంచి తెస్తాను కమ్మలు గొలుసులు అయితే తాకట్టు పెట్టి దీనికి కిరాయి కట్టిన.
పాపం మా అక్క ఏడుస్తుంటే నాకు నాకు అక్క ఏడుస్తుంటే నాకు ఎట్లనో అనిపిస్తుంది.
నాకు అసలు వాడికి తెలుసు ఎవరు లేరా నీకు. తాకట్టు కమ్మలు తాకట్టు పెట్టిన, గొలుసు ఉంటే గొలుసులు పెట్టేసిన. ఇగో ఎంత ఎంత పిల్లగాడు ఉన్నాడు చూడు వాడు. అంత అప్పటి నుంచి సాదుకున్నా నేను. ఇది కేవైసీ ఏదో పెట్టాలంటే కూడా రాలే. నేను నీ కొడుకుని కాదు, తీసే కార్డులకి ఇలాగే.
ఇది కమ్మల బుట్టాలదా?
అక్కడ మళ్ళీ గొలుసులు పెట్టుకొని అన్నాడు కాళ్ళు, మళ్ళీ బంగారమే పెడతారంటే మళ్ళీ ఇవి ఇక్కడ వచ్చి పెట్టిన తొమ్మిది వేలకు. అట్లా నాలుగు నెలల కిరాయి కట్టిన. ఇల్లు కూడా చూస్తూనే నన్ను దొరుకుతుందేమో అని సింగిల్ బెడ్రూమ్ కూడా దొరకట్లేదు తక్కువలో.
ఇది డబుల్ బెడ్రూమా?
ఇది వన్ రూము, అది అది. రాత్రిపూట అవన్నీ స్క్రూలు తాళం, నేను తాళం వేస్తాను నైట్, ఇంట్లో దొంగలు పడ్డారు ఒకసారి పక్కన, తాళం వేసి పడుకుంటా. ఆ స్క్రూలు ఇప్పేసి వెళ్ళిపోయిండు రాత్రి రాత్రే.
ఎందుకు
ఈ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు అట్లా.
ఏంట్లకని?
ఇక్కడికి వెళ్ళి రాత్రి రాత్రే.
నీ కొడుకు ఎన్ని ఇయర్స్ ఉంటుంది?
ఇరవై రెండు సంవత్సరాలమ్మ ఇప్పుడు వాడికి. ఇవన్నీ వాడి పాన్ కార్డు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఏదేదో ఓటర్ ఐడి, ఓటు కూడా వేయనీకి రాలేవాడు తెలుసు. ఇదిగో నాకు బండి కొన్నాడు, వాడు బండి కొన్నాడు, నాకు బండి నేర్పించిండు. నేను చాలా మురిసిపోయినా. నాకు నాకు మంచి కొడుకునిచ్చాడు దేవుడు అని. కానీ ఇట్లా తాగుడు మైకంలో పడి ఇట్లా అవుతాడు అని నేను అనుకోలేదు. ఇన్ని ఇన్ని సంవత్సరాలు కనబడలే నా తప్పులు. ఈ ఆరు నెలల నుంచేనా ఎప్పుడైతే వాడు దొంగతనం చేసి దొరికిండో అప్పటి నుంచి ఇక నేను నచ్చట్లే వానికి. తిట్టినా నేను బాగా, మనకి ఎవరు ఉన్నారు డాడీ, నాకేమైతే నువ్వే, నీకేమైతే నేనే కదా, మనకి ఎందుకు ఇవన్నీ.
ఇక మీ అమ్మ వాళ్ళు మీ అత్తమ్మ వాళ్ళు ఎవ్వరు లేరు, ఎవ్వరు.
ఎవ్వరు లేరు నాకు, ఎవ్వరు నాకంటూ ఉన్నది నా కొడుకు ఒక్కడే. అన్ని అబద్ధాలు చెప్పుకుంటా, మా ఊరు అది, మా ఊరు ఇది, నాకు చెల్లెలు అక్కడ ఇక్కడ ఉంటారు, అందరితో అబద్ధాలే చెప్పుకుంటా నేను. లేరనంటే ఏమనుకుంటారా అని. ఎందుకంటే నేను కొన్ని ఫేస్ చేసిన, ఒంటరిగా ఉన్నా ఎట్లా ఎట్లా టార్చర్ చేస్తారు అనేది. తర్వాత అబద్ధంలో బతుకుతున్నా, సర్లే నా కొడుకు ఉన్నాడు కదా నాకు అనుకున్నా. లాస్ట్కి వాడు ఇట్లా చూసినావు కదా ఫోటో, వీడియో కాల్ అవతారం వాడిది. ఎవతివే నువ్వు, ఎందుకు ఫోన్ చేస్తావే నాకు, నాకు చేయవద్దు, కస్టమర్ కేర్కి చేయి, లేదంటే నాకు చెప్పు నేను పంపిస్తా ఎవరినన్నా.
ఏడవకు ఏడవకు అక్క, నువ్వు అంతగానం ఏడవకు. ఒకసారి ఫ్యామిలీలో ఉన్నోళ్ళు మీరు కూడా అర్థం చేసుకోండి. మీరు తాగి ఇట్లయితే మీ ఫ్యామిలీలో ఎంత సఫర్ అవుతుంది. అక్కని చూస్తున్నారు కదా, వచ్చినప్పటి నుంచి ఏడుస్తుంది అక్క, నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదు. కొంచెం తాగుడు తక్కువ చేస్తే చాలా బాగుంటుంది. నువ్వేం టెన్షన్ పడకక్క, నీకు నేను ఉన్నా, అర్థమవుతుందా? నీ కొడుకుని కూడా
నాకు దేవుడి మీద కోపం, ఎవరి మీద లేదు. అమ్మని ఇయ్యలే, అయ్యని ఇయ్యలే, భర్త లేడు. ఇప్పుడు ఒక్కడే ఒక్కడు కొడుకు నాకు ఉన్నది, వాడిని కూడా నా నుంచి లాగేసిండు. దేవుడినే తిడతా నేను, ఎవరిని అసలు నన్ను ఎందుకు పుట్టించిండు ఇంత బాధలో. నేను ఆడదాన్ని, నాకు చదువు లేదు, ఏం లేదు. ఎవరికన్నా పోయి ఏమన్నా అడగాలి, ఏం చెప్పాలని, ఎవరితో మాట్లాడాలంటే ఏమో ఆమెతోటి ఏం పని, ఈయనతోటి ఏం పని అని చూసేటోళ్ళు. బయట జైల్లో కలిసిపోయినా నేను.
ఏడవకు, నువ్వు ఇంతగానం ఏడుస్తే మళ్ళీ మీ కొడుకు కూడా సఫర్ అవుతాడు కదా అక్క, ఏడవకు.
అమ్మో వాడికి అస్సలు లేదు తల్లి అని.
ఒకవేళ ఈ వీడియో మీ కొడుకే చూసిండు అనుకో, అరే మా మమ్మీ ఇంత ఏడుస్తుంది అని చెప్పి వచ్చేస్తుండొచ్చు.
వాడు తాగుడు బానిస అయ్యిండమ్మా. నేను ఎక్కడ మణికొండ పోలీస్ స్టేషన్ పొద్దున్న పోయి సాయంత్రం దాకా కూర్చున్నా నేను అక్కడ. అప్పుడు నాకు ఒట్టేసిండు, మారుతాను మమ్మీ, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను అని. కానీ నేను నమ్మినా నన్ను మోసం చేసిండాడు.
అమ్మో ఇంకో ఎవరు చిన్నపిల్లలు అన్నప్పుడు అమ్మ దగ్గర తప్పు చేయకపోతే వాళ్ళ దగ్గర చేస్తారు చెప్పు.
ఇప్పుడు వాళ్ళు జాబ్ చేసే దగ్గర అరవై వేలు వాడుకున్నాడు కదా, వాళ్ళు బండి వాని బండి దగ్గర పెట్టుకున్నారు లాక్కొని. నేను కట్టనన్నా, నాకు లేవు. ఇప్పుడు వాడు వెళ్ళిపోయిండు, నాకు కిరాయి కట్టి నేను బతుకుడే కష్టం, నేను కట్టలేనన్నా అని అంటే వాళ్ళు బండి లాక్కపోయారు. వాడికి నీకు ఏదో సంబంధం ఉంది అందుకే నా బండి ఇచ్చినావు అంటాడు. వాడికి నాకు సంబంధం ఉండి ఏడు అరవై వేలు ఎందుకు తీసుకున్నాడు వాళ్ళవి చెప్పు, వాళ్ళ పైసలు ఎందుకు వాడుకున్నాడు, సంబంధం ఉంది నాకు బండి ఇచ్చిన అంటాడు.
నేను ప్రతీది వాడితో షేర్ చేసుకుంటా. వాడికి చెప్పకుండా ఏం చేయలే. వాడు చింత పిల్లోడు ఉన్నప్పుడు నేను ఏం పనికి పోవాలి వాడిని వదిలేసి? అప్పుడు చేసిన తప్పుని ఇప్పుడు అంటూ
అక్క తప్పు అన్నప్పుడు చేస్తారు అక్క. నువ్వు మళ్ళీ మళ్ళీ దాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడకు. గతం అన్నది వదిలేసేసేయ్. ఇప్పుడు ఇప్పుడు నువ్వు నీకు నువ్వు ఏం ఆలోచించుకోవాలంటే నేను అది చేసిన ఇది చేసిన అని ఇదంతా వదిలేసేయ్.
వదిలేసిన ఎనిమిది
ఇప్పుడు నా కొడుకుని నేను ఎట్లా మార్చుకోవాలి, ఎట్లుండాలి, నెక్స్ట్ నా కొడుకుని ఎట్ ఏం పెళ్లి చే పెళ్లి చేసి ఏం జాబ్ చేపియాలి, ఇట్లా అంటే ఆలోచించాలి.
నాకు అదే కావాలి, నాకు అదే నాకు అదే కావాలి.
ఇప్పుడు నువ్వు గతం గురించి ఆలోచించుకున్నావు అనుకో ఇంకా ఏడుస్తావు, ఇంకా ఫీల్ అవుతావు.
వాడు ఫస్ట్
అయిపోయింది వదిలేసేయి. అయిపోయిన కాలము టైము ఇవన్నీ మళ్ళీ వెనకకు రాలేవు కదా, వదిలేసి అవన్నీ వదిలేసి. అప్పుడు ఏదో చిన్నపిల్లోడు ఉన్నానో తప్పు చేసినా వదిలేసేయి. ఇప్పుడు నీ కొడుకుని ఎట్లా మార్చుకోవాలి, ఇది ఒక్కటి.
నాకు అదొకటే కావాలి ఇప్పుడు.
నీ కొడుకుని ఎట్లా మార్చుకోలేవు, అయిపోయిన దానికోసం అస్సలు ఆలోచించను కాదు, నీ మైండ్లోకి కూడా రానియకు. అవి మైండ్లోకి వస్తే అయిపోయిన దాని గురించి మళ్ళీ మళ్ళీ నీ మైండ్లోకి వచ్చిందనుకో ఏడవడము లేదా ఇంక ఇంకా పిచ్చి ఆలోచనలు రావడం ఇవన్నీ ఉంటాయి. ఎందుకు? ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్, అరే నెక్స్ట్ సంక్రాంతి కల్లా నా కొడుకు నా ఇంట్లో నా కోడలతో ఉండాలి, ఇలాంటి ఆలోచించు.
వాడు మారితే నాకు అంతే చాలమ్మా. ఏ ఏ పిల్లని ఏ పిల్లని ఇష్టపడ్డా
మారుతాడు, ఎందుకు మారడు? ఎవడైనా కానీ ఎప్పుడో ఒకప్పుడు మారుతారమ్మా. చెప్తున్నా కదా, నీ కొడుకు డీటెయిల్స్ అన్నీ మాకు ఇయ్యి, మాకు వీలైనంత మాత్రాన మేము ట్రై చేస్తాం, ఓకేనా?
ఏ పిల్లని ఇష్టపడ్డా ఏ పిల్లని ఇష్టపడ్డా చేసేస్తా నేను, వాడు మారి వస్తే.
ఓకే.
కానీ వాడు ఇట్లా ఉంటే నేను ఏ పిల్లని చేసినా ఆ పిల్ల గొంతు కోసిందాన్ని అవుతా.
అవునవును, ఇది కూడా కరెక్టే.
అట్లా అని ఎందుకంటే నేను నేను చూస్తున్నా కదా ఒంటరిగా ఉండి బాధ లేదనేది, నాలాగా ఇంకో ఆడపిల్ల కావద్దు. నేను అది వీడు మంచిగా జాబ్ చేసి మంచిగా ఉంటే కదా నేను ముందు పోయి మాట్లాడి సరే అమ్మా నాకు నా కొడుకే నేను చేస్తానని మాట ఇవ్వటానికి.
అవును
ఇది ఇట్లాంటి పనులు చేస్తే నేను ఎట్లా మాట ఇవ్వాలి, నేను ఎట్లా చేసుకొస్తా, ఒక పిల్ల గొంతు ఎట్లా కోయాలి నేను? నాకు తెలిసి నా కొడుకు గురించి నాకు తెలిసి అవతల పిల్ల గొంతు నేను ఎట్లా కోయాలి?
అవును అవును. ఏం టెన్షన్ పడకు. అంతేకాకుండా నీకు ఎవ్వరు లేరు అనుకోకు, మేము ఉన్నాము. ఉండడమే కాదు, మేము వీక్లీ వన్ టైం అని వస్తా, రోజు మాట్లాడతా, ఏం టెన్షన్ పెట్టుకోకు, అర్థమవుతుందా?
నువ్వు వచ్చినావు కదా నాకు చాలు, మారుతావు మారుస్తావు అని నమ్మకం
మారుస్తామ్మా, మారుస్తా. నేను నా మీద నమ్మకం ఉంటే నువ్వు ఏడవకు, ఇంకా ఏడవకు ఏడవకు మరి ఇంకా నువ్వు ఏడవకు.
నమ్మకం ఉండి నేను మెసేజ్ పెట్టిన.
ఇప్పుడు నీ మా కంట్లలోకే నువ్వు వాటర్ వచ్చినాక నేను వెళ్ళిపోతా ఇప్పటికిప్పుడు. సరే ఏమో నేను
ఏమో నువ్వు ఏం తింటావో ఏమో తెలియదు కదా.
ఏం వండలే, నువ్వు నువ్వు కూడా ఏం వండకు.
సత్య సత్యబాబు బిర్యానీ సత్యబాబు బిర్యానీ తెప్పిద్దాం అనుకుంటున్నా.
సత్యబాబు బిర్యానీ వద్దు, ప్యారడైజ్ బిర్యానీ వద్దు. సప్పదాకా మనం రెస్టారెంట్కి పోదాం, సరేనా? సరేనమ్మా, రెస్టారెంట్కి పోదాం. నువ్వు రెడీ అయ్యి రాపు పో, జుట్టు కూడా దూసుకుని రాపు, రెస్టారెంట్కి పోదాం పో.
సో మేము అక్క చెప్పింది కదా వాళ్ళ పరిస్థితి అంతా. సో మేము కొంచెం హెల్ప్ కూడా చేసాము, అదంతా వీడియోలో పెట్టాము. ఇంకొకటి ఏంటంటే అక్కతో ఇప్పుడు ఫుడ్ వండిపిచ్చి తిని ఎంతో ఇంత కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే మేము రెస్టారెంట్కి వెళ్తున్నాము. సో మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా రెస్టారెంట్లో ప్లాన్ చేయకండి, అర్థమవుతుందా? మీరు వండండి. నేను చెప్పాలంటే చాలా ఉంది కానీ చెప్పా. సో చూస్తారు కదా, అక్కని చూస్తే నాకు అన్ ఏడుపు వస్తుంది కానీ ఏం చెప్పలేని పరిస్థితి. వాళ్ళ వాళ్ళ కొడుకు కూడా అట్లా అంత పెద్దగా పెంచి, చాలా పెద్దగా పెంచింది. తప్పు చేయని వాళ్ళు అంటూ లైఫ్లో ఎవ్వరు లేరు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు. నేను, మీరు, ప్రతి ఒక్కరు. నేను కూడా తప్పు చేసిన చిన్నప్పుడు మా అమ్మ దగ్గర ఏవేవో దొంగతనాలు అవి ఇవి. అవే కాకుండా నా లైఫ్లో కూడా చాలా తప్పులు ఉన్నాయి, మీ లైఫ్లో కూడా తప్పులు ఉంటాయి. అట్లని నెగిటివ్ అస్సలు అనుకోకండి. మనము ఒకరి దగ్గర దొంగతనం చేయడమే తప్పు. దొంగతనము వాళ్ళది గుంజుకోవడమే నా దృష్టిలో తప్పు. దానికి మించిన పెద్ద తప్పు ఏది లేదు. ఎవ్వరికి ఏం చేతనైతే ఆ పని చేస్తారు. చెప్తున్నా కదా, ఎవ్వరికి ఏం చేతనైతే ఆ పని చేస్తారు. దొంగతనం తప్ప ఏం పని చేసినా నా పూర్తిగా నాకు కరెక్ట్ అనిపిస్తుంది. నాకు ప్రాస్టిట్యూట్ వాళ్ళు కూడా నాకు ఎంతో రెస్పెక్ట్ ఇస్తాను. నేను నేను ఇక్కడ నార్మల్గా పోలీస్ వాళ్ళకు, డాక్టర్ వాళ్ళకు ఎంత రెస్పెక్ట్ ఇస్తానో ప్రాస్టిట్యూట్ వాళ్ళకు కూడా నేను అంతే రెస్పెక్ట్ ఇస్తాను. ఎందుకంటే ప్రాస్టిట్యూషన్ చేయడం వల్ల చాలామంది రేపులు తగ్గుతున్నాయి. అదే కాకుండా వాళ్ళ పుట్ట కూటి కోసం చేసుకుంటారు కానీ ఎవ్వరిని దో ఎవ్వరి దగ్గర గుంజుకోకుండా, ఎవ్వరిని లాక్కోకుండా, అన్యాయం చేయకుండా అన్యాయం చేయకుండా వాళ్ళ బతుకు వాళ్ళ శరీరాన్ని నమ్ముకొని బతుకుతుర్రు. సో ఎవ్వరిదైనా ఎంత చిన్నదైనా పక్కా తప్పు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నేను ఇంకా మాట్లాడితే ఏడుస్తానేమో, సో అందుకే మాట్లాడలేకపోతున్నా. అక్క, ఈ వీడియో మొత్తం యూట్యూబ్లో పెట్టుకోవచ్చా?
ఆ! పెట్టుకోండమ్మా పెట్టుకోండి గానీ మొఖం వద్దు.
ముఖం
మొఖం ఆ! మొఖం ఒకటి లేకుండా పెట్టండి.
సో
ఎందుకంటే నాలాంటి తల్లులు ఎవరైనా ఉంటే చూసన్నా మీ దగ్గరకొస్తారు. లేదంటే పి వాళ్ళ పిల్లలు అలాంటోళ్ళు ఉన్నా చూసినా మారుతారు గదా!
అక్క వీడియో పెట్టుకోమంటుంది కానీ ముఖం పెట్టొద్దు అంటుంది. ఎందుకంటే కొన్ని పర్సనల్స్ అన్నీ షేర్ చేసింది కదా వాళ్ళ కొడుకు కోసం కూడా. వాళ్ళ కొడుకు మారి వస్తాడు కాబట్టి వీడియో పెడితే ప్రాబ్లం, ఫేస్ పెడితే ప్రాబ్లం అవుతుంది. అక్క వాళ్ళ కొడుకు వచ్చినాక అక్కతోని మళ్ళీ మొత్తం ఫేస్తో పాటు మొత్తం వీడియో పెడతా, సరేనా?
అప్పుడు పెడతాను. నేనే జెప్తా పెట్టమని.
అక్క వాళ్ళ కొడుకు మార్చి తీసుకొచ్చినాక అక్క ఫేసే కాదు వాళ్ళ కొడుకుని కూడా దగ్గరుండి మంచి బ్లాగ్ కొడతా అప్పుడు, సరేనా? ఇప్పుడైతే అక్క ఫేస్ పెట్టట్లేదు, ఎందుకంటే పెడితే బాగోదు కాబట్టి పెట్టట్లేదు. కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్.